నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి ధర చూస్తే చాలా తక్కువ ధరలో ఈ ల్యాండ్ అయితే ఉందండి. ఇది మొత్తం పది ఎకరాల విస్తీర్ణం గల ల్యాండు. ఇందులో ఎటువంటి బోర్లు లేవు. బోర్లు అయితే వేసుకుంటే పడే అవకాశం ఉంది. ఇక ఇది ధర చూస్తే ఒక ఎకరం ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలు, నాలుగు లక్షల ఇరవై వేలు ఫైనల్ రేట్ అండి. ఇక దీని పక్కనే చెరువు కూడా ఉంది. ఇది ఆల్రెడీ ఒక రిజిస్ట్రేషన్ కూడా అయిందండి. ప్రజెంట్ ఫ్రీ హోల్డ్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. మీకు తార్ రోడ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ట్వంటీ ఫీట్ గ్రావెల్ రోడ్కి ఈ ల్యాండ్ ఉంటుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే హెచ్ఎంపాడు మండలం, ప్రకాశంజిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండ్. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల అండి. నిమ్మ తోటలకి మంచి అనువైన నేల. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోగలరు.